ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. డబ్బులు ఎవరికైనా అవసరమే. ప్రతి అవసరానికి డబ్బు ఉండాల్సిందే. అయితే కొందరికి ఎంత కష్టపడి సంపాదించినా సరే ఇంట్లో రూపాయి కూడా మిగలదు. డబ్బు సమస్యలతో బాధపడేవారు జ్యోతిష్యశాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలు చేసి చూడండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోవాలంటే జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన కొన్ని రహస్యమైన పరిహారాలను చేసి చూడండి. డబ్బును ఆకర్షించే అతి శక్తివంతమైన పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉండాలంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉండాలి. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు పుష్కలంగా ఉంటుంది. కాబట్టి వివాహమైన ఆడవారు ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. ప్రతి శుక్రవారం ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్టవేసుకుని కూర్చుంటుంది. జీవితంలో డబ్బు కొరత అనేదే ఏర్పడదు. మన జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని శక్తివంతమైన బీజమంత్రాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత అమ్మవారి శక్తి స్వరూపమైన ఒక మంత్రాన్ని చదివితే ఇక మీ జీవితమే మారిపోతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మి హ్రీం సిద్ధయే. ఈ మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు చదవండి. ఇక మీ కష్టాలన్నీ తొలగిపోయి త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ అరచేతులను చూసుకోండి. మన అరచేతి పైభాగాన లక్ష్మీదేవి, మధ్యభాగంలో సరస్వతీదేవి, చివరి భాగంలో గౌరీదేవి కొలువై ఉంటారట. కాబట్టి ఉదయం నిద్రలేవగానే మీరు రెండు చేతులను చూసుకుని కళ్లకు అద్దుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది. మీ జీవితంలో అదృష్టం వెన్నంటే ఉంటుంది. తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని మన పెద్దలు చెప్తూ ఉంటారు. సాయంత్రం సమయంలో సుమారు ఆరు నుండి ఏడు గంటల మధ్యలో తదాస్తు దేవతలు భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం ఈ గంట సమయంలో ఎటువంటి చెడు మాటలు మాట్లాడకుండా మంచి ఆలోచనలతో ఉండాలి. మీకున్న కోరికలన్నీ మీ మనసులో అనుకోండి. ఏదో ఒక రోజున ఆ తథాస్తు దేవతల అనుగ్రహంతో ఆ దేవతలు తథాస్తు అనగానే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక నిమ్మకాయతో చేసే పరిహారాలు కూడా చాలా శక్తివంతమైనవి. డబ్బును ఆకర్షించడంలో నిమ్మకాయలు బాగా పనిచేస్తాయి. ఒక గాజు గ్లాసులో నిండా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది.
సంపదలకు దేవతైన లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుంటారు. అయితే పూజ గదిలో వెలిగించే దీపానికి ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టాలి. అప్పుడే మీరు వెలిగించే దీపానికి ప్రతిఫలం ఉంటుంది. పూజ గదిలో దీపం వెలిగించిన తర్వాత కనీసం నలభై ఎనిమిది నిమిషాల వరకు దీపం కొండెక్కకుండా వెలుగుతూ ఉండాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. పూజలో వెలిగించే దీపం త్వరగా కొండెక్కితే మీరు చేసే పూజలకు ఎలాంటి ఫలితం దక్కదు. సహజంగా నువ్వుల నూనెతోనే దీపారాధన చేస్తాము. కాని ఆవునెయ్యితో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. కాబట్టి సులభంగా లక్ష్మీకటాక్షం కలగాలంటే ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. సకల సంపదలు మీ ఇంటికి సిద్ధిస్తాయి. ఇక విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఒక నెమలి ఈకను పెట్టుకోవాలి. ఇంట్లో దేవునికి పూజ చేసిన తర్వాత నెమలి పింఛంతో దేవతలకు గాలి విసిరితే ముక్కోటి దేవతలు సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తారు. కోరిన కోర్కెలన్నీ నెరవేరడంతో పాటు మీ ఇంట్లో ఎటువంటి డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. మన హిందూ ధర్మంలో పూజలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోవాలి. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి పూజ గదిలో ఉంచండి. ప్రతిరోజు రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ దేవునికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. మనీ ప్లాంట్ మొక్కను అదృష్టం మొక్కగా భావిస్తారు. ఎవరింట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి ఇళ్లలోకి ఎక్కువ డబ్బు వస్తుంది. అయితే పొరపాటున కూడా ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్కను నాటకూడదు. ఇంటి ముందు మనీ ప్లాంట్ మొక్క ఉంటే అందరి కళ్ళు దాని మీదే పడతాయి. అప్పుడు మీ ఇంటిపై నరదృష్టి పడుతుంది. కాబట్టి మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకునేవారు మీ ఇంట్లో కాని మీ ఇంటి వెనుక వైపున కాని పెంచుకోండి. మీ ఇంటికి డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక బకెట్ నిండా నీళ్లు నింపి మీ వంటగదిలో పెట్టుకోండి. ఉదయం నిద్ర లేవగానే ఆ నీటిని షింక్లో పారబోయండి. క్రమం తప్పకుండా ఇలా చేస్తూ ఉంటే ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంట్లోకి ఎక్కువ డబ్బు రావాలంటే ఒక ఎర్రని వస్త్రంలో ఐదు యాలకులను వేసి వాటిని దాని మూటలాగా కట్టి ఆ యాలకుల మూటని మీ బీరువాలో పెట్టుకోండి.
ఇక మీ ఇంటికి వద్దన్నా సరే డబ్బు వస్తూనే ఉంటుంది. ఇంట్లోకి డబ్బు ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ప్రతి శనివారం రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. అలాగే ఎవరింట్లో అయితే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుందో అలాంటి ఇళ్లలో డబ్బు కష్టాలు ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక కర్పూరాన్ని వెలిగించి ఆ పొగను ఇల్లంతా వేయండి. మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఇళ్లలో ఎలాంటి సమస్యలు లేకుండా సుఖసంతోషాలతో జీవిస్తారు. మనలో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో బట్టలు ఉతుకుతూ ఉంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతికితే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగుపెడుతుంది. ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.